మనిషికి దుఃఖానికి మూల కారణం సంపద. బాగా పెంచేస్తాడు. 100 కోట్లు వచ్చినా సరిపోదు, 200 కోట్లు. ఎందుకంటే వాడు తోడళ్ళకో మేనళ్ళకో 200 కోట్లు ఉన్నాయి. యథావ కర్మ. వాడికి లేకపోతే వీడు బాధపడేవాడు కాదు. ఇంకా వాడితో పోల్చుకుంటాడు. మగాళ్ళు ఊరుకున్నా ఇంట్లో ఆడాళ్ళు పోల్చేస్తారు, మా అక్క మా చెక్క అంటూ. ఇక్కడ ఈ పోలికలే జీవితాన్ని నాశనం చేస్తున్న. ఎవ్వరితోనూ పోల్చుకోవలసిన అవసరం లేదు. సృష్టిలో పుట్టిన ప్రతి జీవి ఒక ప్రత్యేకమైన జీవి. Every human being is unique. ప్రత్యేకంగా నువ్వు ఒక ప్రయోజనం కోసం పుట్టావు. మనం ఒక ప్రయోజనం కోసం పుట్టాం. శ్రీ మహావిష్ణువు దగ్గర నుంచి చీమ వరకు పుట్టుకకి ప్రయోజనం ఉంది. మహావిష్ణువుకు ఉండే ప్రయోజనాలు ఆయనకుంటే చీమకుండే ప్రయోజనం చీమకుంది. ఒక్కోసారి చీమ చేసిన పని విష్ణువు చేయలేడు. విష్ణువు చేసిన పని చీమ చేయలేదు కాదు, చీమ చేసే పని విష్ణువు కూడా చెయ్యలేడు. విష్ణువు కూడా పంచదార డబ్బాలో దూరాలంటే చీమ అవ్వాలి, విష్ణువుగా దూరలేడు. శంఖచక్ర గదా పద్మాలతో దూరదామంటే చోడు సరిపోదు. అంతే విష్ణువు గొప్ప, చీమ గొప్ప, దేని గొప్పదాంది, దేని గొప్పదాంది ఖచ్చితంగా. ఎలా పోల్చుకుంటామండి? విష్ణుమూర్తి మీద కూడా పాకి శుభ్రంగా కొట్టగలదు చీమ, దాని పరాక్రమం దాంది. అంత పెద్ద శరీరంలో ఎక్కడ కుట్టిందో కూడా ఆయనకి తెలియదు. కానీ చీమలాగా విష్ణుమూర్తి మారాలంటే ఎంత శ్రమ పడాలి, ఎంత ఇరుకును పడిపోవాలి. ఇప్పుడు చీమ గొప్పదా, శ్రీ మహావిష్ణువు గొప్పదా? చీమ అనేక రకాల గొప్పది. పైగా విష్ణువుకి దశావతారాలు ఎత్తాల్సిన పెద్ద కర్మ ఒకటి ఉంది. చీమకి అది ఏమీ లేదు, హాయిగా పంచదారతో సుఖంగా ఉండొచ్చు.